వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి.
వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి. ఇప్పుడు ఈ డైలాగ్ చుట్టూనే వారంతా మొదలైందనే చెప్పొచ్చు. ఈ డైలాగ్ అన్ని వర్గాల ప్రేక్షకుల్ని, ప్రేక్షకుల్నే కాదు అన్ని వర్గాల రాజకీయాలను కూడా టచ్ చేస్తుంది. సో హరిహర వీరమల్లులో రిలీజ్ అయిన ఈ డైలాగ్ ఇప్పుడు అంతటా చర్చనీయాంశమైంది. పవన్ అసలు ఏం చెప్దామనుకుంటున్నారు? A P deputy C M Pawan Kalyan గారు వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి అని చెప్పిన ఈ డైలాగ్ ఎవరికి చెప్పబోతున్నారు? ఎవరికి ఒక ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక ఆర్డర్ని కూడా పాస్ చేసినట్టయితే కనిపిస్తూ ఉంది. సో మరి ఈ పాస్ చేసిన ఆర్డర్స్ని ఎవరికి పాస్ చేసినట్టు? అధికారులకా, ప్రజలకా, లేకపోతే కూటమి నాయకులకా, ఫ్యాన్స్కా, అల్లు అర్జున్కా? ఇలా రకరకాల ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి ఈ డైలాగ్ రిలీజ్ అయిన తర్వాత. అయితే మరి అసలు ఈ డైలాగ్ రిలీజ్ అయిన తర్వాత రాజకీయాల్లో ప్రస్తుత పరిస్థితులు నిజంగా అలాగే ఉన్నాయనిపిస్తుంది. సో మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్, తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్, బిఆర్ నాయుడు గారిని క్షమాపణ చెప్పాల్సిందిగా చెప్పారు. సో ఆయన కూడా వినను అని ఫస్ట్లో మొండికేసిన తర్వాత సారీ చెప్పడం జరిగింది. అయితే ఇదొక్క అంశమే కాదు, అంతకుముందు కూడా కొన్ని ఈయన లేవనెత్తిన అంశాలు కొన్ని ఉన్నాయి ఈ రాజకీయాల్లో. అయితే అలాగే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ ఒకసారి చూసినట్టయితే కనుక వినాలి, వీరమల్లు మాట వినాలి అని చెప్పి A P deputy C M Pawan Kalyan గారు చెప్పిన మాట శిరసా వహించేటట్లే ఉన్నాయి. మరి ప్రజలంతా కూడా, ప్రజల ఫ్యాన్స్నా ఎవరిని ఉద్దేశించి అన్నా కూడా అదొక క్యూట్ అలర్ట్లా అనిపిస్తుంది. ఆయన ఆర్డర్ వేశారంటే కనుక చేసి తీరాల్సింది అంతే అన్నట్టుగా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు. మరి ఈ ఆర్డర్ అనేది ఎవరికి వేశారు అన్నది ఒక్కసారి మనం చూసినట్టయితే కనుక, ఒక పక్క కూటమి తమ్ముళ్ళు కూడా Pawan Kalyan గారు సపరేట్ స్ట్రాటజీని స్టార్ట్ చేశారని అంటున్నారు. మరి సపరేట్ స్ట్రాటజీ స్టార్ట్ చేశారని కూటమి తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు అనుకుంటున్నట్టుగా ఒకవేళ Pawan Kalyan గారు కనిపిస్తే మరి ఈ వినాలి అన్న డైలాగ్ వాళ్ళకా అన్నది ఇక్కడ ఒక పాయింట్ రేజ్ అవుతుంది. నెక్స్ట్, ఈ వినాలి అన్న డైలాగ్ తెలుగు తమ్ముళ్ళలో ఈ మధ్యనే ఒక చర్చ మొదలైంది. Pawan Kalyan గారు ఆయన సపరేట్ స్ట్రాటజీని స్టార్ట్ చేసినట్టు కనిపిస్తూ ఉందని చెప్పి తెలుగు తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా Pawan Kalyan గారు సపరేట్ స్ట్రాటజీతో ఆ జనసేనని బలపరుచుకునే రకంగా ఈ మధ్య ఆయన వ్యాఖ్యానాలు ఉన్నాయి, అందుకనే సపరేట్గా ఈయన మళ్ళీ సారీ చెప్పించారు బిఆర్ నాయుడు గారితో అనే అంశాలు ఉన్నాయి. ప్రతి అంశాన్ని ఏదైతే ప్రభుత్వం వెనకడుగేస్తుందో, అనిత గారి మీద కూడా ఇంతకుముందు తీవ్ర విమర్శలు చేశారు, మీకు చేత కాకపోతే నేను చేసి చూపిస్తాను అని చెప్పి. అయితే ఇక్కడ కొంతవరకు టీడీపీని పక్కన పెడుతున్నట్టుగా Pawan Kalyan వ్యాఖ్యలు ఉన్నాయని కొంతమందిలో వినపడుతున్న వాదనని నిజం చేసేలాగా ఒకవేళ వినాలి అని అంటే Pawan Kalyan గారు ఏం చెప్పబోతున్నారో మరి. అయితే వినాలి అన్నమాట వీళ్ళను ఉద్దేశించి అన్నారా అన్నట్టుగా ఒక రకమైన వ్యాఖ్యలు వినపడతా ఉన్నాయి. అయితే అల్లు అర్జున్ మొన్న జరిగిన సంఘటన సంధ్యా థియేటర్లో తొక్కిసలాటకి ఆయన రెస్పాండ్ అవ్వకపోవడంతో ఈయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడని, వినాలి అని ఫ్యాన్స్ పట్ల సానుకూలంగా స్పందించాలి అన్న మాటను వినాలా అని సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. అయితే నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే కనుక అధికారులు కూటమి ప్రభుత్వం మాట వినట్లేదు అని చెప్పి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో, ప్రతిసారి మీడియా ముందుకు వచ్చినప్పుడు వ్యవస్థల్ని నాశనం చేశారు, వ్యవస్థల్ని నాశనం చేశారు, అధికారులు ఖచ్చితంగా మాట విని తీరాల్సిందే అన్నట్టుగా అధికారులకి హెచ్చరిక జారీ చేసినట్ట ఈ వినాలి అన్న మాట. ఎవరు వినాలి? పవన్ ఏం చెప్పబోతున్నారు వినాలి అన్న డైలాగ్తో? ఆసక్తి రేకెత్తించేటట్టుగా ఉంది ఈ వినాలి అన్న డైలాగ్ ఇప్పుడు. అయితే మరి ప్రజలు వినాలా, ఫ్యాన్స్ వినాలా? ప్రజలు సంయమనం కోల్పోకుండా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అది నెరవేరుస్తాం మేము, వీళ్ళు కక్ష సాధింపు చర్యలు చేయట్లేదు, ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, ఎంతమంది ముందుకు వస్తున్నా ఇంకా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అని ప్రజల నుంచి వస్తున్న వాదనని వినాలా? మరి దీన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి? ఏ మాటని ఇప్పుడు ప్రజలు అయితే మేం వినాలా అన్నట్టు ఈ డైలాగ్ని ఎవరికి వాళ్ళు ఆపాదించుకుంటున్నారు, మేమా మేమా అని. ఎవరు వినాలి అని Pawan Kalyan ఉద్దేశం అయ్యుండొచ్చు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఫ్యాన్స్ వినాలా? ఫ్యాన్స్ ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య Pawan Kalyan గారిని చూసే తీరు మారిపోయిందనే చెప్పొచ్చు ఏపీ డిప్యూటీ సీఎం అవడంతో. అయితే వినాలి అన్న మాటని Pawan Kalyan ఫ్యాన్స్ నన్ను పని చేసుకొనియండి అని చెప్పి మొన్న ఈ మధ్య ఆయన గిరిజనులతో తిరిగినప్పుడు ఆ శ్రీకాకుళం జిల్లా వైపు, సో అప్పుడు కూడా నన్ను నా పని చేసుకొనియండి అని చెప్పి ఫ్యాన్స్కి చెప్పడం జరిగింది. సో మరి ఫ్యాన్స్ నన్ను ఇబ్బంది పెట్టద్దు, వినాలి అని చెప్పి ఫ్యాన్స్కి చెప్పినట్ట. సో రకరకాల కోణాల్లో ఇవాళ అన్ని వర్గాల్ని టచ్ చేసిందనే చెప్పొచ్చు ఈ డైలాగ్. వినాలి అన్న మాట ఇప్పుడు ప జస్ట్ పదిహేను సెకండ్లలో పవన్ అంతటా ప్రకంపనలు సృష్టించారనే చెప్పొచ్చు ఈ డైలాగ్తో. అయితే సినిమా విషయానికి వస్తే, హరిహర వీరమల్లు స్టోరీ విషయానికి వస్తే విజయనగర సామ్రాజ్యం గురించి మనందరికీ తెలుసు. విజయనగర సామ్రాజ్యం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు గారి కంటే ముందు ఇంకా మూడు తరాల ముందే ఆ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ఢిల్లీ సుల్తాన్లు మాట వినని రోజుల్లో అస్తవ్యస్తం అయిపోయిన వ్యవస్థల్ని బాగు చేసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి సుపరిపాలన అందించిన హరిహర రాయలు కథ ఇది, హరిహర వీరమల్లు అనేది. సో మరి దాంట్లో భాగంగా వచ్చిన డైలాగే తప్ప ఇది ఎవరిని టార్గెట్ చేసేది కాదు అని చెప్పి ఎవరినన్నా ఎవరు వినరనుకోండి, ఎవరు నమ్మరు కూడా. సో కానీ ఇది సిచ్యువేషన్కి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఉంది అనే చెప్పాలి ఒక రకంగా ఈ డైలాగ్. సో మరి ఎవరు వినాలి? సో పవన్ జారీ చేసిన ఈ అలర్ట్ని అందరూ దృష్టిలో పెట్టుకుంటారా, ఈ ఆర్డర్ని శిరసావహిస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది. సో ఏదేమైనప్పటికీ మాత్రం పవన్ వినాలి అనే డైలాగ్ మాత్రం, sorry A P deputy C M Pawan Kalyan గారు చెప్పిన వినాలి అనే ఆర్డర్ని మాత్రం ఖచ్చితంగా వినే తీరాలి, వినాల్సిందే.